పేరు చిల్కామర్రి ప్రవళిక యాదయ్య యోగి అని మేము కిషన్‌నగర్ గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. మాకు ఉంగరం గుర్తొచ్చింది. కిషన్‌నగర్ గ్రామం అభివృద్ధి కోసం మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నాం.
పోటీ ఎందుకు చేయాలనుకున్నారు అసలు ఆ ఉద్దేశం?
కిషన్ నగర్లో మేజర్ మేజర్ గ్రామ పంచాయతీ మాది. కొన్ని కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి కిషన్‌నగర్ గ్రామంలో. పింఛన్ కానీ, వాటర్ కానీ, నిరుద్యోగాలు కానీ చాలామంది ఉన్నారు. యువకులు చాలామంది ఉన్నారు. యువకులకు ఉద్యోగాలు ఇప్పించడానికి నా లక్ష్యం. విద్యకు మెయిన్ ప్రాధాన్యత ఇస్తాం మేము. విద్య, ఉద్యోగాలు, అలాగే ఊర్లో సమస్యలు, పింఛన్ సమస్యలు ఉన్నాయి. జనరల్గా మేజర్ ప్రాబ్లాలు రెండు ఉన్నాయి అన్న. మేజర్గా కిషన్‌నగర్ గ్రామ గడప గడప తిరిగి చెప్తుంటే, అడుగుతుంటే, మేము ఓటుకి వెళ్తే ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. మెయిన్గా నీళ్ళు కానీ, వాటర్ కానీ, వాటర్ తక్కువ ఉంది. అలాగే పింఛన్లు చాలా మందికి కట్ అయినాయి, కొంతమందికి ఎక్కలేవు. అలాగే మన తండా ఉన్నది, బాపన్గుట్ట తండా, అండర్ డ్రైనేజీలు కానీ లేవు, సీసీ రోడ్లు లేవు. కరెంటు రీసెంట్గా అయింది, త్రీ ఫేస్ కరెంటు లేకుండా రీసెంట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయింది. కానీ మేజర్గా ప్రాబ్లాలు తండలో చాలా ఉన్నాయి, కిషన్‌నగర్ గ్రామంలో చాలా ఉన్నాయి. అందుకే మేము సర్పంచ్గా ఉండి కిషన్ నగర్ను ఒక అభివృద్ధి గ్రామంగా నిరూపించి మేము చూపిస్తామండి.
మీరు ఇన్ని సమస్యలు చెప్తున్నారు, గతంలో ఉన్న సర్పంచ్ ఇవన్నీ ఏం చేయలేదని అంటున్నారు.
గతంలో ఉన్న సర్పంచ్ చేసిండు. గతంలో ఉన్న సర్పంచ్ కొన్ని ఆయనకు ఎన్ని ఫండ్స్ వచ్చినాయో ఆయన చేసిండు. కానీ మాది మేజర్ గ్రామ పంచాయతీ, రెండు వేల ఏడు వందల పైచులకు ఓటర్స్ ఉన్నారు మా కిషన్‌నగర్ గ్రామంలో. అలాగని అలాగే ఊరు చాలా పెద్దది కనుక ప్రాబ్లాలు, జెన్యున్ ప్రాబ్లాలు వస్తూనే ఉంటాయి కదా. కానీ ప్రాబ్లాలు ఉన్నాయి. దాన్ని సాల్వ్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేస్తా. మా కిషన్‌నగర్ గ్రామ ప్రజలందరూ సహకరించి నాకు ఓటేసి గెలిపిస్తే వాళ్ళను ఏ ప్రాబ్లం లేకుండా నేను ముందుండి చూసుకుంటా.
మీరు ప్రధానమైన సమస్యల్లో వాటర్ ప్రాబ్లం ఉందంటారు. మీ ఊర్లో మిషన్ భగీరథ పైప్ లైన్ రావట్లేదా? వాటర్ ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
మా మేజర్గా మా కిషన్‌నగర్ గ్రామ పంచాయతీలో మిషన్ భగీరథ మిషన్ భగీరథ వాటర్ వస్తాయి. వచ్చినా కానీ కొంతమంది వాటర్ గిట కొన్ని కొన్ని ఏరియాలలో లైన్ జామ్ అయిపోయింది, మిషన్ భగీరథ వాటర్ రావట్లేదు వాళ్ళకి. అలాగని మా ఊర్లో ఐదారు ట్యాంకర్ ట్యాంకర్స్ ఉంటాయి. బోర్ వేసి స్టోరేజ్ చేసి, అలాగే స్టోరేజ్ చేసి ఉంచినాం వాటర్, అవే మాత్రము వాడుకుంటున్నారు. మిషన్ భగీరథ వాటర్ చాలా తక్కువగా యూజ్ చేసుకుంటున్నారు.
మీరు సర్పంచ్గా గెలిస్తే ప్రజలకు ఎలాంటి హామీ ఇవ్వగలరు?
మేము సర్పంచ్గా గెలిస్తేనా మెయిన్ థింగ్ కిషన్‌నగర్లో ఎలాంటి సమస్యలు లేకుండా పింఛన్ కానీ, వాటర్ ప్రాబ్లాలు కానీ, వీధి దీపాలు కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ పైపులు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ ప్రతి ఒక్కటి మేము చేయడానికి రెడీగా ఉన్నాం. నిరుద్యోగులు మెయిన్ ముఖ్యం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు యువతకు చాలా నేను నేను మెయిన్ పింఛన్లు రాని వాళ్ళకి పింఛన్లు, మెయిన్ థింక్ నాది ఒకటే, నా గోల్ ఒకటే. నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, యువకులు. నేను ఒక యువకుని, చదువుకున్న క్యాండిడేట్ను, చదువుకున్నా కనుక ఖచ్చితంగా నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కిషన్‌నగర్ గ్రామ ప- పంచాయతీ పరిధిలో తిరుగుతున్నాను. ప్రతి గల్లీ నాకు తెలుసు, ప్రతి వీధి నాకు తెలుసు, ప్రతి గడప నాకు తెలుసు, ప్రతి మనిషి నాకు తెలుసు. ఎందుకంటే పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కిషనా గ్రామంలోనే తిరుగుతున్నాను. నేను ప్రతి సమస్యల మీద కొట్లాడుతున్నా. హండ్రెడ్ పర్సెంట్ నేను సర్పంచ్ అయిన తర్వాత కిషన్ నగర్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూస్తా. మాకు సింబల్ ఉంగరం గుర్తొచ్చింది, ఫస్ట్ నెంబర్ బ్యాలెట్ పేపర్లో పింక్ దాంట్లో ఫస్ట్ ఉంటుంది. కావున కిషనా గ్రామ ప్రజలందరూ పింకు కలర్ బ్యాలెట్ పేపర్లో వన్ నెంబర్ మీద ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మీ అందరినీ ఎల్లవేళ సుఖ సంతోషాలతో ఉంచుతానని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నా. మీరు ఆశీర్వదించండి. కిషనా గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి మాకు ఓటేసి గెలిపిస్తే మీ ముందుంటా. మీరు ఎప్పుడు అద్దరా అదే సమస్య అయినా నేను సాల్వ్ చేస్తా. ఎందుకంటే నేను తిరుగుతున్న పదిసార్లు పది సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీలో వచ్చిన, ఇంతకుముందు నేను వార్డు మెంబర్గా పోటీ చేసిన, ఆ రోడ్లతో ఓడిపోయినా, నా మీద గెలిచిన మా తాతనే గెలిచిండు, డిప్యూటీ సర్పంచ్ అయ్యిండు, డిప్యూటీ సర్పంచ్ అయ్యిండు. అప్పటి నుంచి ప్రజా సమస్యల మీద నేను కొట్లాడినా. అంతకుముందు గిట్ట వార్డు మెంబర్గా పోటీ చేసిన, అప్పుడు స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా. ప్రాబ్లం, అలాగే నిరుపేదలకు ఇండ్లు, ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్లు నలభై దాకా నలభై వరకు వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు ఇక మీదట లేని వాళ్ళందరికీ నేను ఎమ్మెల్యే గారితో మంచిగా ఉంటా. నేను గిట్ట కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన, ఎమ్మెల్యే సార్ గిట్ట నాకు చాలా క్లోజు. సార్తో మాట్లాడి గిట్ట ఖచ్చితంగా ఇండ్లు తీసుకొచ్చి ప్రజా సమస్య ప్రజలకు అందుబాటులో నుండి ప్రజా సమస్య ఉంది సార్ అని చెప్పి సా సార్తో మాట్లాడి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కిషన్ నగర్ను అభివృద్ధి నడిపించి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేను అధికార పార్టీకి మీరు సపోర్ట్ చేసి ఓటేసి గెలిపిస్తే నేను ఫండ్స్ తీసుకొచ్చి ఊరిని డెవలప్ చేస్తా. ఖచ్చితంగా నా సాయి శక్తిలో ఎమ్మెల్యే గారిని పదిసార్లు పిలిచి ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేసి ఖచ్చితంగా ఊరును డెవలప్లో డెవలపింగ్.